నమస్తే ఆంధ్రప్రదేశ్ న్యూస్ ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది నమస్తే ఆంధ్రప్రదేశ్. పదవ తరగతి పరీక్ష ఫలితాలలో మాంటిస్సోరి విద్యార్థుల మార్కుల ప్రభంజనం. ఐదు వందల తొంభై మార్కులతో పొదిలి టౌన్ టాప్గా నిలిచిన మాంటిస్సోరి విద్యార్థి పులగొర్ల రామ్ చరణ్. ఈరోజు ప్రకటించిన పదవ తరగతి పరీక్షా ఫలితాలలో ప్రకాశం జిల్లా పొదిలి మాంటిస్సోరి విద్యార్థి రామ్ చరణ్ ఆరు వందలకు గాను ఐదు వందల తొంభై మార్కులు సాధించి పొదిల్లో టౌన్ టాప్గా నిలిచారు. మర్రిపూడి మండలం అంకెపల్లి స్కూల్లో ప్రభుత్వ ఉపాధ్యాయునిగా విధులు నిర్వహిస్తున్న పులగొర్ల శ్రీనివాసులు కుమారుడైనటువంటి రామ్ చరణ్ అత్యుత్తమ మార్కులు సాధించి మాంటిసోరి స్కూల్ ఘనతను చాటినందుకు కరస్పాండెంట్ శ్రీనివాసరావు స్వీట్ తినిపించి అభినందించారు. ఈ సందర్భంగా తమ కుమారుడు ఈ ఘనతను సాధించినందుకు తండ్రిగా తనకు చాలా గర్వంగా ఉందని, అందుకు కారణమైన యాజమాన్యానికి, టీచర్లకు కృతజ్ఞతలు తెలియజేశారు శ్రీనివాసరావు. ఈ కార్యక్రమంలో సిబ్బంది విద్యార్థి రామ్ చరణ్కు అభినందనలు తెలియజేశారు.
మా బాబు మాంటిసరీ స్కూల్లో ఆ, చదువు టెన్త్ క్లాస్ చదువుతూ ఐదు వందల ఐదు వందల తొంభై తెచ్చుకున్నాడు సార్. దీనికి కారణం ఏంటంటే ముందు యాజమాన్యం సార్, ఆ తర్వాత స్టాఫ్ సార్. వాళ్ళు మంచి స్టాఫ్ దొరికారు సార్. ప్రతి ఒక్క సబ్జెక్ట్లో కూడా ఎక్సలెంట్గా చెప్పారు సార్. వాళ్ళు చెప్పడం వల్లే పాపం ఈ బాబుకి బాగా ట్రైన్ అప్ అయ్యాడు, బాగా మంచి మార్కులు తెచ్చుకున్నాడు సార్. యాజమాన్యానికి మరి టీచర్లందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు అండ్ కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాను సార్. చాలా ఆనందంగా ఉంది సార్. అయితే.